అందరికీ నమస్తే. నేను ఈరోజు ఒక ముఖ్యమైన సమాచారంతో మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే నా పదిహేను ఏళ్ళ ఎక్స్పీరియన్స్ తోటి నేను చెప్తున్నా, మనం ఎప్పుడైనా సరే బర్లను కొనేటప్పుడు మనము ఆచి తూచి కొంటే బాగుంటుంది. ఎందుకంటే మనము బర్లను తీసుకొస్తే రెండు లీటర్లు మూడు లీటర్ మూడు మూడు లీటర్లు ఇచ్చేటటువంటి బర్లని మనము ఎంచుకునే దానికంటే మనకు ఆరు ఏడు ఎనిమిది లీటర్లు ఇచ్చేటటువంటి బర్లను ఎంచుకుంటే బాగుంటుంది. మరి అందరు అంటారు ఆరు ఏడు ఎనిమిది లీటర్లు ఇచ్చేటటువంటి బర్రెలు ఎక్కడ దొరుకుతాయి? ఆరు ఏడు ఎనిమిది లీటర్లు ఇచ్చేటటువంటి బర్రెలు మనం ఖచ్చితంగా హర్యానా జాతి ఎంచుకోవాలి. ఈ యొక్క హర్యానా జాతిని జాతిని మనం ఎంచుకున్నట్టయితే ఖచ్చితంగా ఇందులోపల కూడా మేలు జాతి బర్రెలు ఉంటాయి. మనం ఆలోచించి మేలు జాతి బర్రెలను ఎంచుకోవాలి. ఈ మేలు జాతి బర్రెలని ఎప్పుడైతే మనం ఎంచుకుంటామో మనకు ఈ ఖచ్చితంగా ఇది తొలచూరు పడ్డ, ఇది ఆరు నుంచి ఏడు లీటర్లు ఇచ్చింది నా దగ్గర తొలచూరు పడ్డ. అందువల్ల నేను ఏం చెప్తున్నా అంటే ప్రతి ఒక్కరు ఆలోచించి మనము ఆరు నుంచి ఏడు లీటర్లు ఇచ్చేటటువంటి బర్రెలను ఎంచుకొని వాటికి సరైనటువంటి బోధన చేసుకున్నట్టు చేసుకున్నట్టయితే ఆ రైతు ఖచ్చితంగా లాభాలలో ఉంటాడు. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయము. మనం ఖచ్చితంగా మంచి జాతిని ఎంచుకొని మనకు పాలు అధికంగా ఇచ్చేటటువంటి బర్రెలను ఎంచుకున్నట్టయితే ఆ రైతు లాభంలో నడిచేటటువంటి అవకాశం ఉంటది. మీరు కూడా ఇదే యొక్క సూత్రాన్ని పాటించాలని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను.